Hi friends, Reliance Jio Finance and జర్మనీకి చెందిన allianz group కలిసి ఇండియాలో రీఇన్సూరెన్స్ కంపెనీని ఏర్పాటు చేయబోతున్నారు. రీఇన్సూరెన్స్ అంటే బీమా కంపెనీలకే బీమాను అందించే సంస్థ అని అర్థం. సపోజ్ ఏదైనా ఒక పెద్ద కంపెనీ ఒక బీమా కంపెనీ దగ్గర 500 కోట్లకి బీమా చేసినట్లయితే మళ్ళీ ఆ బీమా కంపెనీ మరొక బీమా కంపెనీకి 300 కోట్లకి insurance చేస్తుంది. దీన్నే రీఇన్సూరెన్స్ అని అంటారు. దీని ద్వారా బీమా సంస్థలు వారి రిస్క్ని తగ్గించుకుంటాయి. ఇప్పటి వరకు ఇండియాలో ఈ రీఇన్సూరెన్స్ అనేది ఓన్లీ గవర్నమెంట్ మాత్రమే రన్ చేస్తుంది. దీని పేరే General Insurance Corporation of India reinsurance. కానీ ఫస్ట్ టైం reliance అధినేత ముఖేష్ అంబానీ 130 సంవత్సరాలు insurance రంగంలో ప్రపంచ దేశాల్లో అనుభవం కలిగిన బీమా దిగ్గజం allianz గ్రూప్తో 50-50 రీఇన్సూరెన్స్ కంపెనీని డిజిటల్ రూపంలో మన ముందు తీసుకురాబోతున్నాయి. ఈ వీడియో యొక్క కంప్లీట్ డీటెయిల్స్ కోసం మెయిన్ వీడియో లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. Thank you.